నరేంద్ర మోడీ గారి జన్మదినం
భారత ప్రధానమంత్రి వర్యులు శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదినోత్సవం సందర్భంగా స్వచ్ఛతా హి సేవ రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా సఫాయి మిత్ర సురక్ష శిబిరానికి ఏరియా ఆసుపత్రి వారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ వైద్య శిబిరానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు అనపర్తి శాసనసభ్యులు శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారిని వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాం. శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారిని వేదిక కోరుతున్నాం.
నమస్కారాలు. మీడియా మిత్రులు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. సాధారణంగా ఒక రాజకీయ నాయకుడి జన్మదినోత్సవం అంటే పండగ వాతావరణంలో ఆరోగ్య పరిరక్షణలో కూడా ప్రధానమైన భాగం ప్రివెన్షన్ is better than cure అని ముందుగా మనకు రోగం రాకుండా ప్రివెంట్ చేసుకోవడమే. జన్మదినాన్ని పురస్కరించుకుని సేవా పక్వాడ్ అంటే సేవా పక్షోత్సవాలు పదిహేను రోజుల పాటు సేవా పక్షోత్సవాలు నిర్వహించాలి. సెప్టెంబర్ పదిహేడు నరేంద్ర మోడీ గారి జన్మదినం రోజు నుంచి మహాత్మా గాంధీ గారి జయంతి అక్టోబర్ రెండవ తేదీ వరకు పదిహేను రోజుల పాటు సేవా కార్యక్రమాలు నిర్వహించాలి అనే ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని గత మూడు నాలుగు సంవత్సరాలుగా కేంద్ర ప్రభుత్వం కానీ భారతీయ జనతా పార్టీ కానీ నిర్వహించడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. రక్తదాన శిబిరాలు, అదేవిధంగా పరిశుభ్రతపైన అవగాహన కోసం స్వచ్ఛతా శిబిరాలు, మరోపక్క ఆరోగ్య శిబిరాలు, అదేవిధంగా పచ్చదనం పెంచడం కోసం, పర్యావరణాన్ని పరిరక్షించడం కోసం మొక్కలు నాటే కార్యక్రమాలు, ఇటువంటి అనేక కార్యక్రమాల్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా ఈరోజు ఎవరైతే పారిశుద్ధ్య కార్మికులు ఉన్నారో వారికి, అదేవిధంగా అరవై సంవత్సరాలు పైబడిన వృద్ధులకి ఆరోగ్య శిబిరాలు నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించడం, దానిలో భాగంగానే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ వైద్యశాలలు, వైద్య కళాశాలలు, ప్రభుత్వ వైద్యశాలలు కలిసి సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని ప్రతి నియోజకవర్గంలోనే ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మనకి అనపర్తి ఏరియా హాస్పిటల్ ఆధ్వర్యంలో ఇక్కడ ఆరోగ్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి అధ్యక్షత వహించిన స్థానిక ఆసుపత్రి మెడికల్ సూపరింటెండెంట్ డాక్టర్ రాంభూరెడ్డి గారికి, ఈ కార్యక్రమానికి వేదిక పైన ఉన్న కూటమి నాయకులు, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులకు, వేదిక పైన ఉన్న అధికారులకు, వేదిక ముందున్న కూటమి నాయకులకు, అదేవిధంగా ఈ ఆరోగ్య శిబిరంలో వైద్య చికిత్సలు, పరీక్షలు చేయించుకోవడానికి వచ్చిన ప్రజలకు, ఇక్కడ వైద్య సేవలు అందిస్తున్న వైద్య సిబ్బంది, వైద్యేతర సిబ్బంది అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. సాధారణంగా ఒక రాజకీయ నాయకుడి జన్మదినోత్సవం అంటే పండుగ వాతావరణంలో కేకులు కట్ చేయడం, పూలదండలు ఇవ్వడం, బొకేలు ఇవ్వడం, సన్మానాలు చేయడం, ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. కానీ భారతీయ జనతా పార్టీ దానికి భిన్నంగా ఏ నాయకుడికి కూడా జన్మదినోత్సవ కార్యక్రమాలు నిర్వహించడం జరగదు. కానీ ఒక నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా వాజ్పేయి గారి జన్మదిన కార్యక్రమాలు మాత్రమే నిర్వహించడం జరుగుతూ ఉంది. దానికి కూడా ఒక భిన్నమైన రీతిలో సేవా కార్యక్రమాలు నిర్వహించాలి తప్ప ఆడంబర కార్యక్రమాలు నిర్వహించకూడదనేది నిర్ణయం. దానిలో భాగంగానే పదిహేను రోజుల పాటు ఈ కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా ప్రజలకి ఆరోగ్యం పట్ల, పరిశుభ్రత పట్ల, అదేవిధంగా రక్తదానం పట్ల పెద్ద ఎత్తున అవగాహన కల్పించాలి, పెద్ద ఎత్తున ప్రజలను అప్రమత్తం చేయాలి అనే ఏకైక లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఆరోగ్యమే మహాభాగ్యం అనేది మనందరం నానుడు వింటూ ఉంటాం, కానీ మన ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయడం జరుగుతూ ఉంది. ఆరోగ్య పరిరక్షణలో కూడా ప్రధానమైన భాగం ప్రివెన్షన్ is better than cure అని ముందుగా మనకు రోగం రాకుండా ప్రివెంట్ చేసుకోవడమే అత్యుత్తమైన నివారణ మార్గం అనేది మనందరికీ తెలుసు. కానీ ఆచరణలో మనం అది చేసి చూపించం. ఆహార అలవాట్లు కానీ, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం కానీ, వాతావరణ కాలుష్యాన్ని తగ్గించడం కానీ, నీటి కాలుష్యాన్ని తగ్గించడం ద్వారా మనం ఆరోగ్యం పరిరక్షించుకోవచ్చు అనేది మనందరికీ తెలిసిన విషయమే, కానీ మనం దాన్ని నిర్లక్ష్యం చేస్తూ వస్తున్నాం. అందువల్ల ఆ నాలుగు విషయాలపైన ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించాలనేది వాళ్ళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క ఆలోచన. ఇవాళ వాతావరణ మార్పుల వలన పెద్ద ఎత్తున వాతావరణం కాలుష్యం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ప్రపంచ దేశాలన్నీ వాతావరణ కాలుష్యం పట్ల అప్రమత్తమవుతా ఉన్నాయి. రెండు వేల ఇరవైలో క్యోటోలో జరిగిన సమావేశం తర్వాత క్యోటో ప్రోటోకాల్ పేరుతో కనీసం రెండు డిగ్రీలు ఉష్ణోగ్రతలు ఈ ప్రపంచంలో తగ్గించాలని దాదాపుగా రెండు వందల ఇరవై దేశాలు ఇరవై నాలుగు సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం క్యాప్ సదస్సులు నిర్వహించడం ద్వారా అనేక కార్యక్రమాలు చేపడతా ఉన్నా ఎక్కడా ఫలితం లేని పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. దీనికి ముఖ్యంగా ప్రజల్లో అవగాహన కలిగించాల్సిన అవసరం ఉంది. ప్రజల్లో అవగాహన కలగాల్సిన అవసరం ఉంది. ప్రజలు మాత్రమే చొరవ తీసుకోవాల్సిన అవసరం ఉంది తప్పించి ప్రభుత్వాలు ఏమీ చేయలేని పరిస్థితి. అటువంటి పరిస్థితులు ఇవాళ మనం చూస్తూ ఉన్నాం. ఢిల్లీ నగరం ఢిల్లీ నగరంలో కొన్ని రోజులు ట్రాఫిక్ నియంత్రించే పరిస్థితి వస్తూ ఉంది. ఆడ్ నెంబర్స్ రోజు, ఈవెన్ నెంబర్స్ రోజు ట్రాఫిక్ నుంచి పెట్టే పరిస్థితి వస్తూ ఉంది. కొన్ని రోజులు టోటల్గా ఎయిర్పోర్ట్ క్లోజ్ చేసే పరిస్థితి వస్తూ ఉంది. అదేవిధంగా త్వరలోనే మిగిలిన నగరాల్లో కూడా ఇదే విధమైన ప్రమాదం పొంచి ఉందనేది కూడా ఈ సందర్భంగా మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఒక్కో పక్కన హిమాలయాలు కరుగుతూ ఉన్నాయి, కరుగుతూ ఉంటే సముద్రం మట్టం పెరుగుతూ ఉంది. ముఖ్యంగా మనకు అనేక వార్తలు వస్తూ ఉన్నాయి, ముంబై నగరానికి గ్రాడ్యువల్గా భూమి విస్తీర్ణత తగ్గిపోతూ ఉందని. అదే ప్రమాదం ప్రపంచవ్యాప్తంగా కూడా పొంచి ఉంది. అదేవిధంగా రెండు వేల యాభై నాటికి ఆహార కొరత ఏర్పడుతుందనేది నిపుణులు హెచ్చరిస్తూ ఉన్నారు. నీటి కొరత ఏర్పడతా ఉందని నిపుణులు హెచ్చరిస్తూ ఉన్నారు. ఇన్ని హెచ్చరికలు జారీ చేస్తున్న ప్రపంచవ్యాప్తంగా పర్యావరణ నిపుణులు మనమేమీ పట్టించుకోలేని పరిస్థితిలో ముందుకు సాగుతా ఉన్నాం. అందువల్ల మనకు ఒక అవగాహన కల్పించాలి, తద్వారా వాతావరణాన్ని పరిరక్షించుకోవాలనేది కూడా ప్రధానమంత్రి గారి ఆలోచన అనేది కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. మరోపక్క సరస్వతి నాగేశ్వరరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఆహారం, మనం తినే ఆహారం కలుషితం అవుతా ఉంది. మన పూర్వం ప్రాచీన సాంప్రదాయంలో భారతీయ సంస్కృతిలో అత్యద్భుతమైన ఆహారపు అలవాట్లు ఉన్నాయి. ఆహారాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలనేది కూడా మనకు వేదాలు కానీ ఉపనిషత్తులు కానీ చక్కగా బోధించాయి. కానీ మనం ఆ విషయాన్ని పక్కన పెట్టాం. ఇవాళ ప్రాచీన సంస్కృతి వైపు మనం మరలుతా ఉన్నాం. ప్రాచీన సంస్కృతి ఆలోచనకు అనుగుణంగా ఇవాళ మనం ఆహారపు అలవాట్లు చేస్తా ఉన్నాం. అదేవిధంగా.
ప్రిజర్వ్డ్ ఫుడ్స్ కానీ లేదంటే బేకరీ ఫుడ్స్ కానీ మనం అలవాటు పడుతున్న పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. దీనివల్ల అనేక వ్యాధులు ప్రబలే ప్రమాదం ఉంది. అయినప్పటికీ కూడా మనం నిర్లక్ష్యం చేస్తా ఉన్నాం ఆరోగ్యం పట్ల. అనారోగ్యం వచ్చిన తర్వాత మందులు వేసుకోవడం కన్నా అనారోగ్యం రాకుండా కాపాడుకోవడం అనేది ప్రధానమైన విషయం. ఆ విషయాన్ని పూర్తిగా మనం నిర్లక్ష్యం చేస్తా ఉన్నాం. అందువల్లనే మన ప్రాచీన సంస్కృతి ఏదైతే ఉందో ఆ దిశగా ప్రతి ఒక్కరూ ముందుకు వెళ్ళి ఆహారపు అలవాట్లు, మంచి ఆహారపు అలవాట్లు చేసుకోవడం వల్ల ముఖ్యంగా ఈ క్యాంపులో అయితే ప్రతి ఒక్కరూ ఇంట్లో వండుకున్న ఆహారాన్ని మాత్రమే సేవించాలి, భుజించాలనే అంశాన్ని కూడా చెప్పడం జరిగింది. కానీ ఈరోజు మనందరం వేరే వేరే విధంగా బయట ఫుడ్స్కి అలవాటు పడి దాన్ని సులువుగా ఉండే మార్గాల ద్వారా మనం ప్రిజర్వ్డ్ ఫుడ్స్, ప్యాకెట్ ఫుడ్స్ తీసుకుని మన ఆరోగ్యాన్ని మనం చేతులారా పాడు చేసుకుంటున్నాం అనేది ఒక్కసారి ప్రతి ఒక్కరు గ్రహించాల్సిన అవసరం ఉంది. ఇవాళ లైఫ్ స్టైల్ డిసీజెస్, బీపీ కానీ షుగర్ కానీ అందరికీ ఉన్న పరిస్థితి వచ్చింది. దాదాపుగా డెబ్బై ఎనభై శాతం మంది ఆ వ్యాధులతో బాధపడే పరిస్థితి వచ్చింది. అదేవిధంగా మన పూర్వీకులు యోగా లాంటి అద్భుతమైన ప్రక్రియను మనకి నేర్పించారు. కానీ వాటిని పూర్తిగా విస్మరిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఫిజియోథెరపీ అంటున్నాం, ఎక్సర్సైజ్ అంటున్నాం, వాకింగ్ అంటున్నాం. కానీ మనం సరైన పద్ధతిలో వాటి నిర్వహణ చేస్తున్నామా అనేది ఒక్కసారి ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ప్రతి విధానానికి ఒక నిర్దిష్టమైన పద్ధతి ఉంది. ఆ పద్ధతిని పాటించకుండా మనం ఈరోజు వాకింగ్ చేసేవాళ్ళు సెల్ ఫోన్ మాట్లాడుకుంటూ, లేకపోతే నలుగురు కలిసి వాకింగ్ చేస్తూ కబుర్లు చెప్పుకుంటూ వాకింగ్ చేస్తూ ఉన్నారు. దాని మన ఆరోగ్యాన్ని మనం పరిరక్షించుకోవాలి. తద్వారా మన భవిష్యత్ తరానికి మంచి ఆరోగ్యాన్ని అందివ్వాలనే ఒక ఆలోచన మన కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు చేసి మన ప్రాచీన సంస్కృతి సాంప్రదాయాలను పరిరక్షించాలనే దిశగా ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ఇది ప్రతి ఒక్కరూ గ్రహించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా నీటిని కాపాడుకోవాలి, పొదుపుగా వాడుకోవాలి. భవిష్యత్తులో నీటి కొరత రాకుండా ప్రతి ఒక్కరూ బాధ్యతగా వ్యవహరించాలనేది ఇవాళ ప్రధానమంత్రి గారి యొక్క ఆలోచనను కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇక అన్నిటికన్నా ముఖ్యమైనది పరిశుభ్రత. వ్యక్తిగత పరిశుభ్రత పాటించడం ద్వారా మనం ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవచ్చు. అదేవిధంగా పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రతను కూడా కాపాడాల్సిన బాధ్యత మనం మనపైన ఉంది. మన ఆరోగ్యమే కాదు, పక్క వారి ఆరోగ్యాన్ని కూడా పరిరక్షించాలనేది మన ఆలోచన కావాలి, మన బాధ్యత కావాలి. ఆ దిశగా ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. దానిలో ప్రధానమైన పాత్రధారులు పారిశుద్ధ్య కార్మికులు. పారిశుద్ధ్య కార్మికులు వారి ఆరోగ్యాన్ని పణంగా పెట్టి మన ఆరోగ్యాన్ని పరిరక్షించడం కోసం, పరిసరాలను పరిరక్షించడం కోసం వారు చేస్తున్న కృషికి నిజంగా వారు నడిచొచ్చే దేవుళ్ళని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. వారి త్యాగం వెలకట్టలేనిది. అందువల్లనే వారిని గౌరవించుకోవాలి, వారి ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవాలనే ఆలోచనతో ఈ రోజు పారిశుద్ధ్య కార్మికులకి ఆరోగ్య శిబిరాలు నిర్వహణ అనేది కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదేవిధంగా అరవై సంవత్సరాల పైబడిన వృద్ధులందరికీ కూడా ఆరోగ్య పరీక్షలు చేయాలి. అదేవిధంగా ఇటీవల కాలంలో ప్రధానమంత్రి గారు ఒక కొత్త నూతన విధానం కూడా ప్రవేశపెట్టారు. డెబ్బై సంవత్సరాల పైబడిన వృద్ధులందరికీ ఐదు లక్షల ఉచిత ఆరోగ్య బీమా కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నింటినీ అందరూ ఉపయోగించుకోవాలి. ముఖ్యంగా ఒక అవగాహన పెంపొందింపు చేసుకోవాలి. ఆరోగ్య శిబిరం నిర్వహించడం కాదు, అవగాహన పెంపొందించడం అనేది చాలా ముఖ్యం. ఆ దిశగా ప్రతి ఒక్కరూ కృషి చేయమని మీ అందరినీ సవినయంగా కోరుకుంటూ, మరి ఈ రోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని చక్కగా ఏర్పాటు చేసి ఈ కార్యక్రమాన్ని శిబిరాన్ని నిర్వహిస్తున్న మెడికల్ ఆఫీసర్స్ కి, మిగిలిన ప్రభుత్వ శాఖల సిబ్బందికి, అదేవిధంగా దానికి సహకరించిన కూటమి నాయకులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you, thank you అన్నా.
తర్వాత మన హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీ సభ్యులు శ్రీ సుధాకర్ రెడ్డి గారు, శ్రీ రామారెడ్డి గారు, శ్రీ దుర్గాప్రసాద్ గారు, శ్రీ వనం మల్లేశ్వరి గారు, శ్రీ రామారెడ్డి వచ్చింది. సుధాకర్ రెడ్డి గారు, దుర్గాప్రసాద్ గారు, మల్లేశ్వరి. తర్వాత శానిటేషన్ సిబ్బంది వారిని.
వారికి ఎమ్మెల్యే గారి సన్మానం. అటు అటు రండి. Thank you. Thank you sir. M L A గారు మరొకసారి.
డాక్టర్ గారికి మన కార్పొరేషన్ చేతుల మీదుగా శాలువాతో పూలమాలతో సత్కరిస్తున్నారు. ఇప్పుడు మన నాయకులు.
సెప్టెంబర్ పదిహేడు గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని సెప్టెంబర్ పదిహేడు నుంచి గాంధీ జయంతి అక్టోబర్ రెండు వరకు పెద్ద ఎత్తున స్వచ్ఛత హీ సేవ అనే కార్యక్రమం ద్వారా సేవా పక్షోత్సవాలు నిర్వహించాలి. ముఖ్యంగా రక్తదాన శిబిరాలు, ఆరోగ్య శిబిరాలు, స్వచ్ఛతా కార్యక్రమాలు, ఆరోగ్యం పట్ల, ఆహారం పట్ల అవగాహన పెంపొందింపజేయాలి ప్రజానీకానికి. తద్వారా ఆరోగ్యాన్ని పరిరక్షించాలి. ముఖ్యంగా పరిసరాల్ని, పరిశుభ్రతని, వ్యక్తిగత పరిశుభ్రతని పాటించడంలో ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించాలనే ఒక ఆలోచనతో ఈ నిర్వహించడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు పారిశుద్ధ్య కార్మికులకి, అదేవిధంగా అరవై సంవత్సరాలు పైబడిన సీనియర్ సిటిజన్స్ అందరికీ వైద్య శిబిరాలు నిర్వహించాలనేది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాలకు అనుగుణంగా ఇవాళ అనపర్తి ఏరియా హాస్పిటల్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి ప్రజలకి ఆరోగ్యం అందివ్వాలనే ఆలోచన పట్ల ప్రధానమంత్రి గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరూ అవగాహన పెంచుకుని ఎవరి ఆరోగ్యం పరిరక్షించుకోవాల్సిన బాధ్యత వారిపైన ఉంది. ఆ విధంగా ప్రతి ఒక్కరూ ముందుకు వెళ్ళాలి. ఆహారపు అలవాట్లు కానీ, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం కానీ, వ్యక్తిగత పరిశుభ్రతను కానీ పాటించడం ద్వారా ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.